ఇలా రాయబడింది, ఒకసారి మీరు గమనించండి, మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను. శిలమయాలు అనగా రాయి, లోయమయాలు రాగి, ఇత్తడి, ఇనుము, బంగారము, మణిమయాలు వజ్రవైడూర్యాలు, మృత్తిక అంటే మట్టి, వయాలు అయిన దేవతా విగ్రహాలన్నీ పూజించకూడదు, ఎందుకంటే అది వారికి తిరిగి పునర్జన్మని కలిగిస్తుంది. కనుక మోక్షం కోరుకునే యతి తన హృదయంలో ఉన్న పరమాత్మునే అర్చించాలి గాని బాహ్య పూజ చేయకూడదు. సో కరుణాకర్ గారు, ఇది మైత్రేయోపనిషత్తు చెబుతున్నటువంటి వాస్తవం. మరి వీటన్నిటికీ భిన్నంగా మీరు విగ్రహార్థన ఉన్నతమైనది, ఉత్కృష్టమైనది, శ్రేష్టమైనదనే పదాలు వాడడం ఈ గ్రంథ పరిజ్ఞానం లేని ఎందరో అమాయకులని తప్పుదారి పట్టించినట్టే కదండి. ఆవేశంలో స్టేట్మెంట్స్ వస్తాయండి, కానీ అది ఆలోచన ఇచ్చినా సరే జ్ఞానం ఉండదు అక్కడ. సో వాస్తవ జ్ఞానం మాత్రం ఇది. కాబట్టి కరుణాకర్ సుగ్నా గారు, విగ్రహారాధన అనేది మనిషి ఏకాగ్రత నిలిపేది కాదు, మనిషిని వాస్తవంలో నుండి అవాస్తవంలోనికి నడపబోతుంది అని ఇటు వేదము ఇటు ఉపనిషత్తు మనల్ని హెచ్చరిస్తున్నాయి. ఈ కారణం చేత ఏకాగ్రత కోసం ఒక మూర్తిని పెట్టుకోవడం కంటే కూడా మూర్తి భవించిన ఆయన గుణగణాలను హృదయంలో నాటుకోవడమే నిజమైన భక్తి సంపూర్ణత. కాబట్టి ఆ వాస్తవాలను ఇంటింట తిరిగి చెప్పడం మత ప్రచారం కాదు. సత్యదేవుని గూర్చిన గుణగణాలు ప్రకటించడం సేవ జరిగించడం. మానవ సేవ చేస్తూ మాధవ సేవను చేసేదే సువార్త. కాబట్టి ఇందులో ప్రమాదం లేదు, మీరు అనుకునేటువంటి నష్టం ఏమీ లేదు. మీ మనసులో ఉన్న ద్వేషాన్ని ఒక్కసారి పక్కన పెట్టి చూడండి, ప్రేమను ఒకసారి నింపుకొని చూడండి, వాస్తవం మీకు అర్థమవుతుంది. బహుశా మీరు చాలా దూరం వెళ్ళిపోయారు, వెనక్కి రావడం కష్టమే, వచ్చినా మిమ్మల్ని బ్రతకనివ్వరు, ఊరుకోరు. కాబట్టి కత్తి మీద సాము లాంటి మీ ప్రయాణం ఇంకా ముందుకే వెళ్తుంది. కానీ ఒకటి చెప్తున్నాను, ఇది మన దేశం, మతాలు వేరైనా కులాలు వేరైనా అందరం ఇక్కడే పుట్టాం. అందరినీ ప్రమాదంలో పడవేయడం కంటే ఒక్కడెంతైనా భరించడానికి వెనకాడకపోవడమే ఉన్నతుల లక్షణం. వాస్తవ సత్యం ఇదండి. అందరు గుర్తెరగండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలియచేయండి.